సమాజ శ్రేయస్సు కోసం దిక్సూచిగా సమయపాలన లేకుండా పనిచేస్తున్న జర్నలిస్టులను గౌరవించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని creative teachers association president Srinivas హర్షం వ్యక్తం చేశారు. అసోసియేషన్ ద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులకు ప్రతి సంవత్సరం పలు రకాల సేవలు అందిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామ ప్రభుత్వ పాఠశాలలో జర్నలిస్టు డేను పురస్కరించుకుని ప్రధాన ఉపాధ్యాయులు పెద్ది విఠల ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉపన్యాస పోటీలు నిర్వహించారు. ముఖ్యంగా సమాజంలో జర్నలిస్టుల పాత్ర అనే అంశంపై విద్యార్థులను ఉపన్యాసించమని కోరారు. ఈ పోటీల్లో అనర్గళంగా మాట్లాడి ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థినీలకు బహుమతులను అందజేశారు. అనంతరం కొండపాక మండల జర్నలిస్టులకు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా creative teachers association president Srinivas మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టులు ఎనలేని కృషి చేస్తున్నారని కొనియాడారు. ప్రతి జర్నలిస్ట్ అంకిత భావంతో సమాజానికి మేలు చేసే వార్తలను వెలికి తీయాలన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు క్రియేటివ్ టీచర్స్ అసోసియేషన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు దయానంద సరస్వతి, కృష్ణారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేటి ఈ జర్నలిస్ట్ డే సందర్భంగా మా విద్యార్థులకు ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉపన్యాస పోటీ ఏర్పాటు చేసి వారికి బహుమతులు పంపకం చేయడం జరిగింది. నేటి సమాజంలో జర్నలిస్టుల పాత్ర గురించి వారికి తెలియజేసి ఆ జర్నలిస్టులందరినీ మా పాఠశాల సన్మానం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా క్రియేటివ్ టీచర్స్ అసోసియేషన్ వారు మాకు సహాయం అందించి దీనికి ముందుండి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మేము 2005 సంవత్సరంలో క్రియేటివ్ టీచర్స్ అసోసియేషన్ అని 100 మంది వివిధ ఉపాధ్యాయ సంఘాల్లోని ఉపాధ్యాయులను కలిసి 100 మంది ఉపాధ్యాయులతో క్రియేటివ్ టీచర్స్ అసోసియేషన్ అనే సంస్థను ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులకు నోట్బుక్ల పంపిణీ కావచ్చు, ప్లేట్ల పంపిణీ కావచ్చు, పరీక్ష ఆటల పంపిణీ కావచ్చు, రకరకాల విద్యార్థులకు సంబంధించిన సృజనాత్మకకు సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క ఉపన్యాస పోటీలు, టాలెంట్ టెస్టులు వివిధ పాఠశాలల్లో సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ పాఠశాలలో నిర్వహించడం జరిగింది.